నమస్కారం. మీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి KARINGULA YADAGIRI ముదిరాజ్, కేకు గుర్తు 26వ నంబర్. ప్లీజ్ మీ అమూల్యమైన ఓటు కేక్ గుర్తుపైన వేసి గెలిపించండి. కోట్ల రూపాయలు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు మీ ముందరకు వస్తున్నాయి. నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మీ ముందరకు వచ్చిన. ఈ సమాజాన్ని మార్పు చేద్దాం, అప్పులు లేని సమాజాన్ని నిర్మిద్దాం. 29 రాష్ట్రాలు అప్పులు చేయకుండా చేస్తే వాళ్ళే తీర్పేటట్టు ఒక చట్టం తీసుకొద్దాం. ఆ చట్టం తీసుకొచ్చే ప్రబోధన నేను ప్రధానమంత్రి గారికి ఇస్తాను. ప్లీజ్ నాకు ఓట్లేయండి. మీ తలరాతలు మార్చేటందుకు నేను మంచి ప్రణాళికలు ఇస్తాను. ప్రతి గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటా. భువనగిరి పార్లమెంట్ స్థాయిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని 1000 పళ్ళ చెట్లు ఇస్తా. ప్రతి ఇంటి ముందల మామిడి చెట్టు, ప్రతి ఇంటి ముందల చింత చెట్టు, ప్రతి ఇంటి చుండల మేడి చెట్టు, ప్రతి ఇంటి ముందల అల్లనేరేటి చెట్లు, ప్రతి ఇంటి ముందల జామ చెట్టు, ప్రతి ఇంటి ముందల దానిమ్మ చెట్టు. మీ పల్లెటూళ్ళల్లో ఇవన్నీ వేస్తే ఎట్లుంటుందో ఒకసారి ఊహించండి మీరు. కోకిల కిలకిలలు, పక్షుల రాగాలు. అసలు మీరు 5 సంవత్సరాలు అయిన తర్వాత మీ ఊరును మీరు చూసుకుంటే మీ కడుపు నిండిపోద్ది ఆ పళ్ళు తింటుంటేనే. ఇట్లాంటి ప్రబోధాలు చేయాలి కానీ ఉచిత పథకాలు పెట్టి ఈ సౌట సన్నాసిగాళ్ళు సోమరిపోతులు చేస్తున్నారు ప్రజల్ని. అలాంటి పథకాలు వద్దని చెప్పేసి నేను మీ ప్రతి ఊరికి మామిడి, చింత, అల్లనేరేడి, మేడి చెట్లు ఇస్తానని చెప్తున్నా. నన్ను గెలిపించండి. ప్రతి ఊర్లో వాటర్ ప్లాంట్ నిర్మిస్తా. అవి కూడా మీకు సంబంధించినంత వరకు మంచినీళ్ళని ఇచ్చేటందుకు నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మీరు నన్ను ఆశీర్వదించండి. నన్ను భువనగిరి పార్లమెంట్ స్థాయిలో పంపించండి. నేను మీ అందరికీ ఉపయోగపడతానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సీసీ రోడ్లు వేపిస్తా, ప్రతి గ్రామంలో పెద్ద లైట్లు వేపిస్తా, చిన్న లైట్లు కాదు, పెద్ద లైట్లు వేపిస్తా. మీకు కావలసినటువంటి ప్లే గ్రౌండ్, జిమ్ ఏర్పాటు చేపిస్తా, గ్రంథాలయం ఏర్పాటు చేపిస్తా. ఇంతే. నేను చెత్త వాగ్దానాలు, చెత్త చెత్త అయినటువంటి వాగ్దానాలు నేను చేయను. ప్రతి ఊరికి పోయే దారులమ్మటి తాటి చెట్లు, ఈత చెట్లు, ప్రతి నియోజకవర్గానికి 1,00,000 చెట్లను తెప్పించి మీ నియోజకవర్గాలల్లా గీతా కార్మికులైనటువంటి నా సోదరులకు, ముదిరాజ్ సోదరులకు నేను అవి బహుమతిగా అందజేస్తాను కూడా తెలియజేస్తున్నాను. యాదవ సోదరులారా, నాకు ఓట్లేయండి. ముదిరాజులారా, నాకు ఓట్లేయండి. గౌడ సోదరులారా, నాకు ఓట్లేయండి. వేమారెడ్డి వారసులారా, రెడ్డి సోదరులారా, నాకు ఓట్లేయండి. వైశ్య సోదరులారా, మహాత్మా గాంధీ గారే నాకు మార్గదర్శకం. ఒక్కడు స్వతంత్రం తెచ్చిండు. ఎవరెన్ని ప్రగల్భాలు పలికినా, ఎవరెన్ని మాటలు మరి పలికినా గాంధీ చరిత్ర పుటాలలో నిలిచిపోయినటువంటి మహనీయుడు. వైశ్య సోదరులారా, నాకు ఓట్లేయండి. మీకు అండగా ఉంటా. మీ సోదరుడిగా మీ పక్కన నేను మీకు అండగా ఉండి నేను మీకు చేయూతనిస్తానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మహాత్మా గాంధీ గారి స్ఫూర్తిదాయకంలో వస్తున్నా కాబట్టి భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి వైశ్య సోదరులందరూ నాకు ఓట్లేయాలి. బీజేపీకి మీరు ఓట్లేయొద్దు, మీకు ఒక్క సీటు కూడా ఇస్తలేరు. కాంగ్రెస్ పార్టీకి కూడా మీరు ఓట్లేయొద్దు, మీకు ఒక్క సీటు కూడా ఇస్తలేరు. మిమ్మల్ని వాడుకుంటున్నారు. వైశ్య సోదరులారా, నాకు ఓట్లేయండి. వైశ్య సోదరులారా, నేను చెప్పేది అర్థమవుతుందా? ఒక్కసారి ఓడించండి ఆ బీజేపీని, ఆ కాంగ్రెస్ని, ఆ బీఆర్ఎస్ని. మీరంటే ఏందో తెలుస్తుంది. మీ వైశ్య సోదరులందరూ నాకు ఓట్లేసి గెలిపించాలని తెలియజేసుకుంటూ, మీ అమూల్యమైన ఓటు సోదరిమణులు, సోదరులు నాకు ఓటేయాలి. ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మార్చేటందుకు నేను కృషి చేస్తా. రజకులను ఎస్సీల్లోకి మార్చేటందుకు కూడా నేను కృషి చేస్తా. వడ్డెర్లకు హక్కుల పైన కూడా నేను కృషి చేస్తా. మీ అందరి హక్కుల మీద నేను కృషి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. 1,00,000 మంది ఇళ్ళల్లో దీపాలు పెట్టాలనుకుంటున్నా. నాకు ఫాలోవర్స్ అవసరం లేదు, మీ అందరు లీడర్ కాండి. ప్లీజ్ నాకు ఓటేయండి, ఒక ఓటేయండి, ఒక ఐదుగురు చెప్పండి. నేను 3 లక్షల మందిని కలుస్తున్నా. మీ ఓట్లే నాకు శ్రీరామ రక్ష. ప్లీజ్ మీ ఓటే ఆయుధం. ఒకే ఓటేయండి, 1,00,000 ఓట్లతో సమానం. ప్లీజ్ వేయండి, వేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. కేక్ గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకే మన ఓటు. సీరియల్ నెంబర్ 26, కేక్ గుర్తుకే మన ఓటు. KARINGULA YADAGIRI గారి కేక్ గుర్తుకు మన ఓటు వేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ పేరు పేరున భువనగిరి నియోజకవర్గ ప్రజలకు అభినందనలు తెలియజేసుకుంటూ నేను గెలిపించాలని మీ అందరికీ ప్రార్థిస్తూ మీ యాదగిరి రాజయోగి, KARINGULA YADAGIRI ముదిరాజ్, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, సీరియల్ నెంబర్ 26 కేక్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు వేయాలి. రేపే ఎలక్షన్ వేసి గెలిపించాలని కోరుకుంటూ నమస్కారం. ఎవరు ఉండరు అక్కడ, ఎవరు మీకు ఓటేయమని చెప్పరు. అసలు నేను ఎవ్వరు వాడుకోలేదు, ఎవ్వరు నా ఎమ్మటి లేనే లేరు. మీరే నాకు ఆయుధం, మీరే ఆశీర్వదించాలి, ఆశీర్వదించండి. నమస్తే, నమస్తే, నమస్తే.